స్తుతి స్తోత్రం చెల్లింతుము, పాడెద హల్లెలూయా, మరణాంత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా.
ఆరాధింతున్, కాపాడే దేవుణ్ణి ఆరాధింతున్, ఆరాధింతున్, నేను ఆరాధింతున్, నా ప్రభు యేసుని ఆరాధింతున్, పరిశుద్ధ మనసుతో ఆరాధింతున్, సాష్టాంగపడి నేను ఆరాధింతున్.
పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికియున్న నీకు వారు పాఠమే. బ్రతికియున్న నీకు.
ఆ పక్కన పెడి.
బ్రతికినవు కలకాలం నీ లోకం ఉండెవ్వడు. చిన్న చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, అడ్డు కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, జీవితం విలువైనది. నరులారా రండడి, పాపులకు చోటు లేదు పరలోకమునందు. అందుకే మార్పు ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు. చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు. యేసు రక్తమే నీ పాపానికి మళ్ళీ పిల్ల విందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది. నరులారా రండని.
మనం సిద్ధపరచవలసిందిగా మరి ప్రభు పునరుత్థానం గురించి మనకి మరి రమణ గారు దాసులు చెప్పారు, మనం విన్నాం. ప్రత్యేకమైన రెండు పునరుత్థానాలు అంటే నమ్మిన వారు, నమ్మని వారికి అన్ని ధన్యులు. మనం క్రీస్తునందు యేసు.
నేను ఇక్కడ రెండు విషయాలు చెప్పేసి ముగిస్తాను. వాతావరణం బాగాలేదు, పక్కనేమో భోజనాలు వచ్చేసినాయి. కనుక చెప్పాల్సిన విషయాలన్నీ వెంకటరమణ గారు చెప్పేశారు. అలాగే తర్వాత డేవిడ్ గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. నేను చెప్పడానికి ఏమి లేదు, కానీ ఒక విషయం, రెండు ఉంటాయి. ఒకటి మరణము, రెండు పునరుత్థానం.
ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు కూడా ఎన్ని సంవత్సరాలు బతుకుతాడంట? అల్పమైనది. ఈ అల్పమైన జీవితం ఎలా ఉంటుందంటే పేడలో పురుగులాంటిదంట, నీటిపై ఆవిరి వంటిది. అది ఎప్పుడు గతించిపోద్దో ఎవరికో తెలియదు. ఈ జీవం ఉండగానే ఒక మార్గాన్ని ఎతకాలంట, ఒక మార్గాన్ని ఎతకాలి. అదే యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరికి చేరలేరు. ప్రతి మానవుడు కూడా ఆశపడేది ఏంటంటే స్వర్గానికి వెళ్ళాలని. ప్రతి మానవుడు ఆశపడతాడు స్వర్గం. స్వర్గంలో ఏముంటదంటే ఆనందం ఉంటుంది, స్వర్గంలో ఏముంటుంది? సంతోషం ఉంటుంది. ప్రతి పుట్టిన ప్రతి మానవుడు కోరుకునేది ఏంటంటే